అందరికీ నమస్తే. Welcome to VDS777 Telugu news. ఏనుగుల దాడిలో మృతి చెందిన వారికి 10 లక్షలు, గాయపడిన వారికి 2 లక్షల రూపాయలు ఎక్స్ గ్రేసియా ప్రకటించిన ప్రభుత్వం. అడవిలోకి ఎవరిని అనుమతించకుండా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేసిన ఫారెస్ట్, పోలీస్, రెవెన్యూ అధికారులు. ఈ శివరాత్రికి ఫారెస్ట్లోకి అనుమతించేది లేదంటూ తేల్చి చెప్పిన రాజంపేట డిఎఫ్ఓ. దాడి జరిగిన ప్రదేశానికి గుండాల కోనకు వెళ్లే రహదారికి ఎటువంటి సంబంధం లేదని ముందే చెప్పిన స్థానికులు. మృతుల కుటుంబాలను ఓదార్చిన ముక్కా వరలక్ష్మి, కూటమి పార్టీ నాయకులు. వివరాల్లోకి వెళితే అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం ఓబులవారిపల్లె మండల కేంద్రానికి సంబంధించిన వైకోట గ్రామం శేషాచల అటవీ ప్రాంతంలో తలకోనకు వెళుతున్న భక్తులపై ఏనుగులు విజృంభించి దాడి చేసిన విషయం మనందరికీ తెలిసినదే. అయితే ఈ దాడిలో ముగ్గురు మృతి చెందగా ఇరువురు తీవ్ర గాయాల పాలయ్యారు. మృతి చెందిన వారికి 10 లక్షల రూపాయలు, గాయపడిన వారికి 2 లక్షల రూపాయలు ప్రభుత్వం ఎక్స్ గ్రేషియా ప్రకటించినట్లు ఫారెస్ట్ అధికారులు వెల్లడించారు. మృతి చెందగా గాయపడిన వారి కుటుంబాలకు అండగా ఉంటామని రైల్వే కోడూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి ఫౌండేషన్ అధినేత సతీమణి వరలక్ష్మితో పాటు కూటమి నాయకులు భరోసా ఇచ్చినట్లు తెలుస్తోంది. మృతి చెందిన వారిని పోస్టు మార్టం అనంతరం వారి కుటుంబాలకు అప్పచెప్పడం జరిగింది. ఏనుగుల దాడిలో గాయపడిన వారిని మెరుగైన చికిత్స కోసం రేణిగుంట సమీపంలోని అమర హాస్పిటల్కు తరలించినట్లు స్థానికుల ద్వారా సమాచారం. అయితే తిరిగి ఏనుగులు ఎప్పుడైనా దాడికి పాల్పడవచ్చని వైకోట నుంచి వెళ్లే శ్రీ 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 నీలకంఠ గుండాలేశ్వర స్వామి వారి కోనతో పాటు పలు ఫారెస్ట్లోని క్షేత్రాలకు అనుమతి నిరాకరించినట్లు రాజంపేట డివిజనల్ ఫారెస్ట్ అధికారి వెల్లడించారు. వేసవి కాలంలో అడవికి నిప్పు పెట్టడం జరుగుతూ ఉండటం వల్ల వేడిమి తాపం ఎక్కువగా ఉంటుందని, ఏనుగులే కాదు క్రూర మృగాల సైతం నీళ్లు దొరక్క రగిలిపోతూ ఉంటాయని, అప్పుడు అడ్డొచ్చిన వారిని హతమార్చడానికి కూడా వెనుకాడబోవని వెల్లడించారు. అందుకే అడవికి నిప్పు, మానవాళికి ముప్పు అని పెద్దలు చెప్తూనే ఉంటారు. అడవులను రక్షించి వాటిని ధ్వంసం చేయకుండా ఉంటే ప్రకృతి సైతం సహకరిస్తుందని, భక్తితో దట్టమైన అడవులలోని క్షేత్రాలకు వెళ్లే వారికి కూడా హాని జరగకుండా ఆ ప్రకృతి భక్తులను కాపాడుతుందని దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చని పలువురు మేధావులు సూచిస్తున్నట్లు కూడా తెలుస్తోంది. ఇక నీలకంఠ గుండాలేశ్వర స్వామి వారి క్షేత్ర దర్శనం విషయంలో ఏం జరుగుతుందో, అధికారులు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారో, ప్రజల యొక్క స్పందన ఏమిటో, ప్రభుత్వం ఏ విధంగా అడుగులు ముందుకు వేస్తుందో వేచి చూద్దాం. ఇక అధికారులు అందించే సమాచారం ద్వారా వివరాలను తెలుసుకుందాం. నమస్కారం.
గత రాత్రి శివరాత్రి సందర్భంగా కోడూరు మండలం పుల్లగట్టుపూడి అరుంధతివాడ మరియు కన్యకుంట ఎస్టీ కాలనీకి సంబంధించినటువంటి భక్తులు సుమారు 30 మంది గుండాల కోన మీదుగా తలకోనకు వెళ్తూ మార్గ మధ్యంలో మిడ్ నైట్ అరౌండ్ 2-2:30 అప్పుడు ఏదో ఏనుగులు దాడి చేయడం వల్ల వాళ్ళు చెల్లా చెదరైపోయి ఒక ముగ్గురైతే స్పాట్లో చనిపోవడం జరిగింది. ముగ్గురికి ఇంజురీస్ అయ్యాయి, ఒకరు దాంట్లో ఒకరు సీరియస్గా ఉంది. అది ఏం జరిగింది, ఎలా వాళ్ళు ఏ మార్గంలో వచ్చారనేది ఇంకా అది ఫారెస్ట్ వాళ్ళని కన్సల్ట్ అయ్యి వాళ్ళ దగ్గర సమాచారం తీసుకుని చెప్పగలుగుతాం.
Night around 3 o'clock, the pilgrimage try to enter inside the forest to access the Gundalakona temple. But in between they have encountered the elephant. So the elephant encounter happened around 3 o'clock. So at the time it trampled 3 person and 2 have injured. Out of that person, 2 is male and 1 is female. And also the injured person, 1 male and 1 Chinnapullo female. So we have sent the person to the hospital. We have admitted and they are getting the treatment, and they will get the compensation. We are trying to provide as early as possible within today. So as because of this elephant movement, we regularly drove out the people and ask them to not to come inside the forest. Even yesterday also our staffs like base camp watchers and protection people, then forest guard and forest section officers drove the people and asked them to not to go inside the forest. But even after then, they have entered inside the forest with some other route. So this accident happened. So I request all the people to not enter inside this Kodur range, especially in the KV Bavi South Beat and also in the Balapalli, Desatapalli beat, this area, because the elephant herd is moving with small, small calf. So because of that, it is agitated and it attacked. So we are regularly monitoring the elephant movement. We definitely will find out and will prevent this kind of incident not to happen in this.
Sir, how much elephants guessing accidental area?
Actually, we are monitoring around 15 elephant we have located. So we are trying to trace it at the moment.
Okay sir, thank you sir.
25వ తేదీ రాత్రి సుమారు 30 మంది చిన్నఘాటు ఏరియా భక్తులు తలకోనకు
Mastan దగ్గర పెట్టు.
బయలుదేరి సుమారు 1 గంటల ప్రాంతంలో ఎక్కడైతే ఆ ప్రదేశానికి వెళ్ళారు. ముందుగా చిన్నగాడు అనే వ్యక్తి ఉంటూ ఉన్నాడు. ఆ ప్రదేశం ఉన్నప్పటికీ వాళ్ళకి కన్ఫ్యూజ్ అయ్యి గాలి సరిగ్గా పోవడం లేదు అని ఆలోచన. ఎదురుగా ఈ చెంగల్రాయుడుకు ఏనుగులు ఉన్నట్టు అనుమానం వల్ల ఎన్ని ఉన్నాయి అని తెలియదు.
దాడి చేయడంలో అందరూ కూడా చిల్లా చెల్లా పారిపోయారు. సిద్ధయ్య అనే అతను ఈ చెంగల్రాయుడు వెనకే ఉన్నాడు. ఆయన మాత్రం అడవుల్లో దాక్కుని చూశాడు. సో అప్పుడు ఇవన్నీ దాడి చేసి భార్య కూడా మణెమ్మ అనే అమ్మ, సిద్ధయ్య భార్య, ఆమె మీద కూడా దాడి చేస్తే గట్టిగా అరవడం విన్నాడు. తర్వాత భయపడి అడవుల్లో దాక్కోబోయినారు. తర్వాత మణెమ్మ అనే ఆమె కూడా దాక్కుంది. తర్వాత ఉదయం ఉదయం వరకు అక్కడ అట్లే ఉన్నారు. ఉదయం అందరూ జనాలు విషయాలు పోయిన తర్వాత బయటకు రావడం జరిగింది. అప్పుడు చూస్తే భార్య మణెమ్మ చనిపోయింది. అలాగే చెంగల్రాయుడు, దినేష్ ముగ్గురు చనిపోయారు. ఈ అమ్ములు, ఒకతను కలిగిరి రాజశేఖర్, వీళ్ళిద్దరికీ ఇంజురీ గాయాలు తగిలింది. వాళ్ళిద్దరిని కూడా హాస్పిటల్ తీసుకెళ్ళాక బెటర్ ట్రీట్మెంట్ కోసం తిరుపతి పంపించడం జరిగింది. అలాగే వీళ్ళ ముగ్గురికి కూడా ఇక్కడ శవ పంచనామా జరిపి సంబంధించిన PM examination. ముఖ్యంగా రాత్రుల్లో ఈ అడవుల్లో పోకూడదు. పోవడమే కాకుండా ఈ విధంగా ఈ ఏనుగుల్ని కొట్టడం వల్ల అవి జంతువులు కాబట్టి వాటికి అవి తిరగబడి ఈ విధంగా జరిగింది. కాబట్టి ఇటువంటి జరగకుండా ఉండాలంటే ప్రజలందరూ కూడా రాత్రుల్లో లోపలికి అడవుల్లో దానికి సంబంధించిన చుట్టుపక్కల ఏరియాలో కూడా అడవుల్లోకి రాత్రులు వెళ్ళొద్దు, ఏనుగులు ఉన్నాయి అని అలాగే పోలీస్ శాఖ కూడా సమన్వయం చేసుకుని అందరూ ఇలాంటి చేయాలంటే
ప్రతి ఏడాది భక్తులు తలకోనకు వెళ్ళడం సహజంగా జరుగుతుంటుంది. కానీ ఫారెస్ట్ అధికారులు ఈ ఏడాది సరైన ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వకపోవడం, ప్రొటెక్షన్ వాచెస్ను దారిలో పెట్టకపోవడం లేకనే ఈ ప్రమాదం జరిగింది.
కెమెరా కొంచెం పక్కన.
వినయ్ గారు చెప్పారు, ప్రత్యేకంగా ఆయన ఎప్పుడు కూడా రాత్రుల్లో వెళ్ళలేదంట. ప్రతి సంవత్సరం కూడా రాత్రి భోజనం చేసి ఉదయం బయలుదేరి పగలే పోయేవాళ్ళంట. ఈసారి ఫస్ట్ టైం రాత్రి వెళ్తున్నారు చెప్పారు. అదొకటి. రెండోది వచ్చేసి ఆ ఏరియాలో ఏనుగులు తిరుగుతున్నాయని ప్రజలందరూ కూడా తెలుసు. వెళ్ళకుండా ఉండాల్సింది వెళ్ళారు. ఈ దుర్ఘటన జరిగింది. ఇటువంటి దుర్ఘటన జరగకుండా ఉండాలంటే ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఈ మనము అడవిలో పోవడం అంటే జంతువుల ఏరియాలో మనం వెళ్తున్నాం కాబట్టి మనం వాటిని కాపాడాలి. కాబట్టి మనం వీలైనంత వరకు రాత్రి వెళ్ళకుండా.
దాడులు మొత్తం ఎంతమంది చనిపోయినారు, ఎంతమంది గాయపడ్డారు?
ముగ్గురు చనిపోయారు. వెంగళరాయుడు, మణమ్మ, దినేష్ ముగ్గురు చనిపోయారు. అలాగే అమ్ములు, వచ్చేసి రాజశేఖర్, కలిగి రాజశేఖర్ ఇద్దరు కూడా గాయపడ్డారు.
దాడిలో ఎన్ని ఏనుగులు ఉన్నట్లు ఏమైనా సమాచారం అందింది సార్?
ప్రత్యక్ష సాక్షి ప్రకారంగా అతను 30 అంటున్నాడు.
సో గత 5-6 రోజుల నుంచి మనకు ఇప్పుడు శివరాత్రి పండగ ఉంది. రేపు అంటే 26వ తారీఖు శివరాత్రి పండగ ఉంది. సో దీనికోసం మన జనము ఒక 4-5 రోజుల నుంచి పర్మిషన్ జిల్లా మొత్తంగా మమ్మల్ని అడుగుతున్నారు. ఎక్కడైనా కూడా మనం పర్మిషన్ ఏది కూడా రాతపూర్వకంగా ఇవ్వలేదు. అన్ని చోట్ల కూడా ఆపుతున్నాము. అయినా కూడా జనాలు ఇక్కడ కోడూరు రేంజ్లో బీడీబావి సౌత్ బీట్లో గుండాల కోన అని ఒక టెంపుల్ ఉంది. ఆ ఒక టెంపుల్కి ఇంకా అన్ఆథరైజ్గా వెళ్ళారు. అప్పుడే ఈవినింగ్ కూడా 6 to 7 o'clockలో అన్ని ట్రూప్స్ కూడా స్టాప్ చేశాము. అయినా కూడా వీళ్ళు, ఎందుకంటే అడవి అంటే ఇంకా ఎక్కువ పెద్ద ప్రాదేశిక విస్తీర్ణం ఉంటుంది కాబట్టి అన్ని చోట్ల నుంచి వాళ్ళు ఎంటర్ అవుతున్నారు. సో రాత్రి ఒక 1:30 2 గంట ఆ ప్రాంతంలో ఒక 30 మంది మళ్ళీ మనకు తెలియకుండా సో ఇల్లీగల్గా ఎంటర్ అయ్యారు లోపలికి, అన్ఆథరైజ్గా లోపలికి వెళ్ళారు. సో ఆ టైంలో ఒక 30-40 కిలోమీటర్ దూరంలో ఉన్న ఒక 15 ఎలిఫెంట్స్ కోసం అని చెప్పి మేము స్టాప్ చేసాము, ఎవరిని కూడా పోకూడదు అని చెప్పి గత 3 రోజుల నుంచి. సో వినకుండా ఇట్లా వెళ్ళారు. దాంట్లో ఇంకా ఎలిఫెంట్ వాళ్ళని అటాక్ చేసిన తర్వాత ఒక 3 చనిపోయారు, ఒక 2 ఇంజూర్ అయ్యారు. సో ఈ చనిపోయిన వాళ్ళు వచ్చి ఉర్లగడ్డపాడు అని చెప్పి ఒక విలేజ్ నుంచి ఒక 2, మళ్ళీ కన్నే ఎస్టీ కాలనీ నుంచి ఒకరు, ఇంకా 2 ఇంజూర్ అయ్యారు. వాళ్ళని తిరుపతి అమర్ హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. మిగతా వాళ్ళది ఇక్కడే లోకల్ కోడూరు హాస్పిటల్లోనే చూపించారు. సో 3 చనిపోయారు.
సార్, వీరందరినీ గుర్తించారా? ఏమన్నా ఫారెస్ట్లో తప్పిపోయిన వారు ఏమైనా ఉన్నారంటారు సార్?
అందరినీ గుర్తించాము. వాళ్ళు ఏ విలేజ్కి చెందిన వాళ్ళు, వాళ్ళ ఏజ్, వాళ్ళ సెక్స్ ప్లస్ వాళ్ళ బంధువులకంతా ఇన్ఫార్మ్ చేశాము. ఇలాగా వాళ్ళే చెప్తున్నారు ఇల్లీగల్గా మనం వద్దంటే కూడా అందరూ వెళ్తున్నారు అన్ని ఏరియాస్ నుంచి, ప్రాంతం నుంచి అని చెప్పి.
సార్, ఇంకా అడవులేకి కోనకు ఏదైనా పర్మిషన్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయా లేదంటారా?
చూడండి, ఇక్కడ ఈ ప్రాంతం నుంచి ఒక 20 కిలోమీటర్ దూరంలో wild life sanctuary national park కూడా ఉంది మనకు. సో ఎటువంటి పరిస్థితుల్లో కూడా రిజర్వ్ ఫారెస్ట్ లాకే కూడా వెళ్ళకూడదు. Plus wild life sanctuary national park అయితే హైయెస్ట్ ప్రొటెక్టెడ్ ఏరియాస్ కాబట్టి వాళ్ళకి ఎటువంటి పర్మిషన్ కూడా ఎక్కడ ఇవ్వం మనము. కాకపోతే గత పూర్వకాలం నుంచి జనాలు ఈ శివాలయాలకి వెళ్ళడం అందరికీ తెలిసిందే కాబట్టి వాళ్ళు మనకు తెలియకుండా ఇంకా భక్తులు ఇంకా శివరాత్రి వస్తుంది మనం పోవాలా అని చెప్పి వెళ్తారు. ఇలాంటి వైల్డ్ అనిమల్స్ ఇప్పుడు సమ్మర్ కూడా కాబట్టి ఎక్కువ ప్రాంతంలో నీళ్లు ఉండవు సమ్మర్లో, మీకు తెలుసు. సో లోపల అనిమల్స్ తిరుగుతుంటాయి, ప్లస్ అక్కడక్కడ అడవికి నిప్పు కూడా జనాలు పెట్టుంటారు కాబట్టి అనిమల్స్ జనరల్గా కొంచెం అజిటేటెడ్గా ఉంటాయి. సో అలాంటి టైంలో జాగ్రత్తగా ఉండాలా. మనం కూడా చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తుంటాం ఫారెస్ట్ లోపల మన ప్రొటెక్షన్ వాచెస్ అందరూ. అలాంటి టైంలో ఇంకా వీళ్ళకి ఆ రూట్ తెలియకుండా, సరిగా అనిమల్ బిహేవియర్ని తెలుసుకోకుండా అలా ఎంటర్ కావడం వలన ఇలాంటి ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్స్ నడుస్తుంటాయి లోపల.
సార్, ప్రస్తుతానికి ఏనుగులు దాడి జరిగిందని వల్ల స్థానికులు ఏమని అడుగుతున్నారంటే, భారీ వాహనాలు, బస్సులు కానీ ఏదైనా పెద్ద వెహికల్స్లో కూడా గుడికి వెళ్ళొచ్చేదానికి అనుమతి ఇస్తారో లేదో అర్థం కావడం లేదని స్థానికులు ద్వారా కొంచెం వచ్చింది సార్.
ఎటువంటి పర్మిషన్స్ కూడా మనం ఇవ్వము. ఎందుకంటే బస్సులో వెళ్తే కూడా ఇంకా వచ్చి అటాక్ ఎక్కువ చేస్తాయి ఏనుగులు. బస్సులో అయినా వెళ్ళండి, లారీలో, కార్లో నడుచుకుంటూ ఎలాగ వేస్తే కూడా అటాక్ చేస్తాయి. కాబట్టి ప్రాణాలకు భయపడి అందరూ ఇంట్లో ఉండమని చెప్పి కోరుకుంటున్నాం. దయచేసి ఇంట్లో కూడా పూజ చేసుకోవచ్చు. ఇంకా లోకల్లో ఉండే గుడులకి వెళ్ళండి. అడవి లోపల ఉండే ప్రాంతాలకు వెళ్తే మాత్రము ఏనుగులు మళ్ళీ దాడి చేస్తే ఇవి ఉంటాయి. ఎందుకంటే మనం పట్టుకోలేం కదా, 15-20 ఏనుగులు ఉంటాయి, చాలా పెద్దగా ఉంటాయి అవి. సో దాన్ని అరికట్టడం అంటే చాలా కష్టము. మనం అలా ఊరి నుంచి, అడవి నుంచి బయటికి రాకుండా ఆపడం అంటేనే చాలా కష్టం మనకు.
సార్, నీలకంఠ గుండాలేశ్వర స్వామి వారి దేవస్థానానికి మాత్రమే ఆఫ్ చేశారా, లేకపోతే మిగిలిన అడవిలో ఉన్నటువంటి ప్రాంతాలకు అనుమతి ఉన్నదా లేదా సార్?
అన్ని ప్రాంతాల్లో కూడా స్టాప్ చేస్తున్నాం. ఏ ప్రాంతంలో కూడా పర్మిషన్ ఇవ్వట్లేదు మనం. అయినా కూడా రాత్రిపూట దొంగతనంగా వెళ్తున్నారు జనాలు అన్ఆథరైజ్డ్గా. వాళ్ళని కూడా మనకు తెలిసిన చెక్ పోస్టుల దగ్గర అక్కడ ఇక్కడ అన్ని ప్రాంతాల్లో ఆపుతున్నాము. అయినా కూడా కొంతమంది నైట్ టైమ్స్ వెళ్ళిపోతున్నారు, ఏం చేసుకుంటారు అని. అలాంటి వాళ్ళకి ఇలాంటి ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయి.
సార్, మృతి చెందిన వారికి ప్రభుత్వం తరపు నుంచి ఏదన్నా నష్టపరిహారం ఏమైనా అందించే అవకాశాలు ఉన్నాయంటారా?
సో మృతి చెందిన వారికి ఒక్కొక్క కుటుంబానికి, ఒక్కొక్క మనిషికి 10 లక్షలుగా, తలా 10 లక్షలుగా ఇస్తాము. ప్లస్ ఇంజూరీ అయిన ఇద్దరికి 2 లక్షలు ఇచ్చి దాంతోపాటు వాళ్ళకి మెడికల్ ఎక్స్పెన్సెస్ ఏమేమి అవుతాయో హాస్పిటల్లో అవన్నీ మనమే ఇస్తాం.
సార్, ఇక నుంచి కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చర్యలు కానీ తీసుకునే అవకాశాలు ఉన్నాయంటారా? ఎట్లా పరిస్థితి సార్?
ఆల్రెడీ మనం తీసుకున్నాం, అన్ని ప్రాంతాల్లో తీసుకున్నాం కాబట్టి ఇంత తక్కువ రేట్లో జరుగుతుంది. ఇంకా వీళ్ళు చెప్పే మాట వినకుండా వేరే వేరే ఏరియా నుంచి రాత్రిపూట్ల పోవడము, దానివలన ఇలాంటి ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయి. కాకపోతే అన్ని ఏరియాలో స్టాప్ చేసాం, ఎక్కడ కూడా we are not allowing anybody.
Sir, ఈ ఏనుగుల దాడికి వాళ్ళు ప్రవర్తించిన తీరే కారణం అంటారా? మీకు ఏ విధమైన అవగాహన ఉందంటారా?
అంటే జనరల్గా ఇది ఎండాకాలం కదా, ఎండాకాలం ఉన్నప్పటికీ లోపల కొంచెం నీళ్లు తగ్గింటది. ఒకటి, నీళ్లు లేకుండా ఆహారం లేకుండా ఎట్లా మనం ఎండలో తిరిగితే ప్రాబ్లం, ఇంట్లో ఉంటేనే ప్రాబ్లం అవుతుంది మనకి ఎండాకాలంలో. అలాంటి అడవి ప్రాంతంలో దానికి ఉండేదానికి ఇల్లులు కానీ ఎక్కడే ఉండవు. సో ఫుడ్కి వాటర్కి వెతుకుతుంటాయి అవి ఒకటి. రెండోది వచ్చేసి ఫైర్ పడుతూ అక్కడక్కడ జనాలు ఈ గడ్డి కోసం అని చెప్పేసి అగ్గి పడుతుంటారు ఫ్రెష్ షూట్స్ కోసం. దానికోసం కూడా రకరకాల అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా మనం క్రియేట్ చేసాం. అయినా కూడా అగ్గి పెట్టే దానివల్ల ఇంకా లోపల ఉంటాయి కాబట్టి ఆ అగ్గి వల్ల దానికి ఎక్కువ శాఖం తగలడము, దీంతో ఆల్రెడీ రగిలిపోయి ఉంటాయి అవి. అలాంటి టైంలో ఇదే టైంలో శివరాత్రిలో జనాలు లోపలికి వెళ్తే ఇంకా కోపంలో ఉంటాయి, అందువల్ల అలా అటాక్ చేస్తాయి. గుంపులు గుంపులుగా ఉండడము అలాంటివి ఉంటే ఖచ్చితంగా అటాక్ చేయనే చేస్తుంది. ఎవరైనా పోనీ, మనం పోతే కూడా అటాక్ చేస్తుంది.
ప్రజల్లో అవేర్నెస్ వచ్చి అడవి జంతువులకు ఎటువంటి హాని తలపెట్టకుండా ఉంటే అవి కూడా దాడికి పాల్పడే అవకాశాలు లేదంటారా?
అంటే ప్రజలు ఒకటి చెప్పేది ఏమంటే అవేర్నెస్ మనం ఇప్పుడు ఫైర్ది అన్ని విలేజెస్లో క్రియేట్ చేస్తున్నాం అవేర్నెస్ ప్రోగ్రామ్స్. సో దాంతోపాటు ఎలిఫెంట్ గురించి కూడా అన్ని ఏరియాలో చెప్తున్నాం, ఈ ప్రాంతంలో తిరుగుతుంది. వీళ్ళు లోపలికి పోకుండా బయటే అట్లీస్ట్ ఈ సమ్మర్లో ఈ 3-4 months 5 months at least, ఎందుకంటే మనకు వర్షాలు వచ్చేది ఇంకా జూలై తర్వాతనే, ఆగస్ట్ తర్వాత. సో దాన్ని లోపల వరకు అట్లీస్ట్ అడవిలోకి పోకుండా ఉంటే ఇంకా ఇది మ్యాన్ అనిమల్ కాన్ఫ్లిక్ట్ని కొంచెం మనం స్టాప్ చేయొచ్చు. ఈ జంతువులు బయటికి రావడమే ఇది అంటే వీళ్ళే లోపలికి వెళ్తున్నారు జనాలు, ఇది చాలా తప్పు చేస్తున్నారు. అది అలా చేయకుండా ఉంటే ఇంకా ఎక్కడ కూడా ఇలాంటి ప్రమాదాలు జరగవు. ఎందుకంటే అవి జంతువులు బయటికి రాకుండా ఆపేది మన డ్యూటీ, మనం ఆపుకుంటున్నాం దాన్ని. ఎందుకంటే లోపల మనము వాటర్ పోయిస్తున్నాము, ప్లస్ అవి బయటికి రాకుండా విలేజ్ ప్రిమిసెస్లో ట్రెంచ్లు కొడుతున్నాము, అన్నీ చేస్తున్నాము. అయినా కూడా జనాలే వాళ్ళ ప్రాంతాలకు పోతున్నారు. అప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయి.
ఏదేమైనా కూడా ప్రజల్లో అవేర్నెస్ రావాలంటారు.
ప్రజల్లో అవేర్నెస్ రావాలి. వాళ్ళని నిలిపెట్టి మనం చెప్తే కూడా వినట్లేదు జనాలు. దేవుడు భక్తి అని అనుకుంటున్నారు, కాకపోతే ఏనుగులకి అవి తెలియదు కదా, అవి చంపుతున్నాయి. ప్రజల్లో అవగాహన రావాలి. జంతువులు ఎండాకాలము నీళ్ళు ఉండదు, ప్లస్ దానికి విపరీతం టెంపరేచర్ ఉంటుంది లోపల, ఎండగా ఉంటుంది, నీళ్ళు ఉండదు, ప్లస్ ఫైర్ పడుతూ ఉంటుంది అక్కడక్కడ దాంట్లో ఆల్రెడీ రగిలిపోయి ఉంటాయి వైల్డ్ అనిమల్స్. సో అలాంటి టైంలో వీళ్ళు దూరం ఉంటే మంచిది, లోపల పోకుండా.
లాస్ట్గా మీరు ప్రజలకు ఏ సమాచారం ఇవ్వదలుచుకున్నారు?
ప్రజల్లో నేను కోరుకునేది ఏమంటే అడవి జంతువులు అడవిలో ఉండనివ్వండి. జనాలు దయచేసి ఈ 4-5 నెలలు లోపలికి వెళ్ళదండి. ఫెస్టివల్స్ ఉంటే లోకల్లో కూడా మనం టెంపుల్స్ ఉన్నాయి, శివాలయాలు ఉన్నాయి, మన కోడూరులో ఉన్నాయి, అన్ని ప్రాంతాల్లో ఉన్నాయి. అక్కడ ఆ గుడికి వెళ్ళండి, ఇంట్లో చేసుకోవాలి. కానీ అడవి లోపలికి ఉండే గుండాల కోన వెళ్ళాలి అట్లాంటివి పెట్టుకోకుండా మన ఊరిలో ఉండే గుడిల్లోనే చేసుకోవాలని కోరుకుంటున్నాను.
మహాశివరాత్రి అనేది ముఖ్య పర్వదినం కాబట్టి భక్తులు ఎవరైనా సరే పుణ్యస్నానాలు చేయాలని అడవుల ప్రాంతాలు సంచరించడం సదా మామూలే సార్. అందువల్ల వారికి మీరు ఏదైనా కట్టుదిట్టమైన జాగ్రత్తలు తీసుకుని వాళ్ళను ఏదైనా భక్తి కోసమైనా సరే పర్మిషన్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయా లేదా?
ఇప్పుడుండే పరిస్థితుల్లో ఆల్రెడీ ఎలిఫెంట్స్ లోపల రగిలిపోయినాయి కాబట్టి మనం ఎలాంటి పర్మిషన్ ఇస్తే కూడా, ఇప్పుడు పండగ అనేది ఇక్కడ కూడా జరుపుకోవచ్చు, అక్కడే వెళ్ళి జరుపుకోవాలనేది కాదు. ఇంకా చావుని మనమే వెతుక్కొని వెళ్ళేలాగా అవుతుంది. ఎందుకంటే అది చిన్న పులి కాదు, లేక ఎలుగుబంటి కాదు అరికట్టేదానికి. 15-20 ఉంటాయి గ్రూప్లో, చాలా పెద్ద పెద్దగా ఉంటాయి. మనం 1000 మంది ఉంటే కూడా దాన్ని అరికట్టలేం. సో అందువల్ల అక్కడ పోకుండా ఇక్కడే చేసుకుంటే మంచిది. లోపలికి వెళ్తే ఖచ్చితంగా ఇంకా నీళ్ళకి దాహంకి ప్లస్ ఈ రగిలిపోయే మంటలకి కోపంతో ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా అటాక్ చేసే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి.
సార్, ఫారెస్ట్లో చిరుతలు సంచరించే ప్రదేశాలు ఏమన్నా గుర్తించారా? అవి ఏమన్నా వాటి అవకాశాలు ఉన్నాయా లేదంటారు సార్?
ఇప్పుడు ఈ ఎలిఫెంట్ ఎక్కడ ఉందో అదే ప్రదేశాల్లో చిరుతపులు కూడా ఉన్నాయి. అవి కూడా అటాక్ చేయొచ్చు లోపలికి వెళ్తే. బయటికి రాకుండా చూసుకునేది మన బాధ్యత, మేము చేస్తున్నాం. దానికి ఏం కావాలో అవంతా లోపల నీళ్ళు పోయడం కానీ, వేరే వాళ్ళకి ట్రెంచులు తవ్వడం కానీ, అక్కడే అరికట్టేదానికి మేము చాలా ట్రై చేస్తున్నాం. కాకపోతే ఇంకా జనాలు వినకుండా పోతున్నారు కాబట్టి ఇలా జరుగుతుంది.